Hi friends, welcome to my channel. కార్తీక్ ని ceo సీట్లో కూర్చోబెట్టి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ ట్విస్ట్ అదిరింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. స్టాఫ్ అందరూ కలిసి మాకు బోనస్లు ఇవ్వకపోయినా, మా జీతాలు పెంచకపోయినా ధర్నా చేస్తామంటూ శివన్నారాయణని బెదిరిస్తారు. అప్పుడే ఇక శివన్నారాయణ ఏం చెయ్యాలో తోచక లోపలికైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక కార్తీక్ ఇదంతా చూసి అప్పుడే ఇక అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, తాతకి పెద్ద సమస్య వచ్చింది దీప అని అంటూ ఉంటాడు. ఈ సమస్యని మీరు ఎలాగైనా తీర్చాలి కార్తీక్ బావా అని అంటూ దీప చెప్తూ ఉంటుంది. నేనైతే తీర్చను, నాకంత అవసరం లేదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇదే మనకి అనుకువగా మార్చుకోవాలి బావా, నువ్వు వెళ్ళి ఈ సమస్యని తీర్చుతానని తాతయ్యతో చెప్పు అని అంటూ ఉంటుంది దీప. దీప వెళ్ళి పెద్దయ్య గారు ఈ సమస్యని మా బావ తీరుస్తాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. ఇక కార్తీక్ వచ్చి నేను ఈ సమస్యని తీరుస్తాను అని చెప్పబోతూ ఉంటే, నువ్వేమీ సమస్యని తీర్చాల్సిన అవసరం లేదు, నువ్వు డ్రైవర్వి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే దశరథ అయితే, అదేంటి నాన్న, వాడు అగ్రిమెంట్ రాసిన గురించి డ్రైవర్గా ఉన్నాడు, కానీ ఒకప్పుడు మన కంపెనీకి మాజీ ceo కార్తీక్ సత్యరాజు రెస్టారెంట్ని నెంబర్ 1 రెస్టారెంట్గా తీర్చిదిద్దిన ఇంటెలిజెంట్ ఆఫ్ బిజినెస్ మ్యాన్ అని అంటూ పొగుడుతూ ఉంటాడు కార్తీక్ని దశరథ. అప్పుడే ఇక దశరథ అన్న మాటలకి శివన్నారాయణ కూడా చెప్పు ఏంటి సలహా అని అడుగుతూ ఉంటాడు. ఒకవేళ ఇది వర్కౌట్ అవ్వకపోతే ఏం చేస్తావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. మీ మనవరాల్ని నేను ఇచ్చేది 10 ఇంతలు రాసుకోమని చెప్పండి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే అది విని, ఏంటి 10 ఇంతలు అంటే కోటి రూపాయలు రా అని దశరథ చెప్తూ ఉంటే, పర్వాలేదు మావయ్య, నా మీద నాకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. పెళ్ళం మాట విని ఛాలెంజ్ చేసేస్తున్నట్టున్నాడు అని సుమిత్ర చెప్తూ ఉంటే, నా భార్య నమ్మకం నాకు నమ్మకమే అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అవును, మరి ప్లాన్ వర్కౌట్ అవుతే మీరేం చేస్తారు, మాకేం లాభం అని దీప శివన్నారాయణని అడుగుతుంది. చాలా బాగుంది, ప్లాన్ వర్కౌట్ అయితే మేం చెప్పినట్టు చెయ్యమని అడుగుతావా ఏంటి అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను అలాగే చేస్తాను, సరే ఈ డీల్కి ఓకే, వర్కర్స్ని పిలిపించి నువ్వు ఈ సమస్యని సాల్వ్ చెయ్యి, అప్పుడు మీరేం చెప్తే అదే చేస్తాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అది విని జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వర్కర్ని పిలిచి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, చూడండి, మీకు సమస్యలు చెప్పుకున్నారు, వాటిని తీర్చడం వీళ్ళ ధర్మం. కానీ ఇప్పుడు రెస్టారెంట్లో లాసులో నడుస్తుందని మీకు కూడా తెలుసు కదా. కాబట్టి మీకు కావాల్సిన డబ్బులు వీళ్ళు ఇస్తారు. నెల నెల మీ జీతంలో కట్ చేసుకుంటారు. అలాగే మీకు బోనస్లు ఇవ్వడానికి ఇప్పుడు ప్రస్తుతానికి అంత మనీ వీళ్ళ దగ్గర, యాజమాన్యం దగ్గర లేదు. కాబట్టి వాళ్ళకు వచ్చే లాభాల్లో 25% మీకే ఇస్తారు అని సాల్వ్ చేస్తారు సమస్యని. కార్తీక్ బాబుకి జై అంటూ ఇక వర్కర్స్ అందరూ కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక సమస్యని తీర్చినందుకు శివన్నారాయణ అయితే కార్తీక్ తెలివికి చాలా ఆనందపడుతూ ఉంటాడు. మీరు లోపలికి రండి అని శివన్నారాయణ కార్తీక్ దీప వాళ్ళని లోపలికైతే పిలుస్తారు. అలా పిలిచిన తర్వాత అప్పుడే పారిజాతానికి శ్రీధర్ అయితే ఫోన్ చేస్తాడు. ఏంటి సమస్య తీరిపోయిందా అని అడుగుతూ ఉంటే, ఇక్కడ సమస్య వచ్చిందని నువ్వు చెప్తున్నావంటే నీ మనిషిని ఎవరినైనా ఇక్కడ పెట్టావా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అవును, అందరిలో ఒకడు నా మనిషే అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే ఇంతకీ నాకెందుకు ఫోన్ చేసావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు శ్రీధర్ అయితే, చూడండి my dear అత్తయ్య గారు, మీరు అక్కడ మీ కొడుకు కనిపించకపోయినా చాలా దర్జాగా బ్రతుకుతున్నారు. ఇక్కడేమో మీ మనవడు కూడా తండ్రి కనిపించకపోయినా సరే చాలా దర్జాగానే బ్రతుకుతున్నాడు, అత్తగారింట్లో పడి తింటున్నాడు అని అంటూ కాశీ గురించి మాట్లాడుతూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే అత్తగారింట్లో కాకుండా ఇంకెవరింట్లో తింటాడు, అయినా అలాంటి వాడు అల్లుడుగా రావడం నీ అదృష్టం అల్లుడు అని అంటూ ఉంటుంది పారిజాతం. నిజంగా నా మనవడు మేలిమి బంగారం, అలాంటి అల్లుడిని నువ్వు కొట్టేశావు అని అంటూ ఉంటే, ఆ మేలిమి బంగారమే కానీ మాటే వినిపించుకోవడం, మీ నాన్న కనిపించడం లేదు కదా, పోలీస్ కేసు పెట్టమంటే మా బావ పెట్టొద్దన్నాడు, కార్తీక్ బావ చెప్తే ఎంత చెప్తే అంతే అని వాదిస్తున్నాడు. అసలు దీని వెనుక వీళ్ళు దాసుని దాచిపెట్టేసి కావాలని మనకి నిజం చెప్పడం లేదేమో అని నాకు అనిపిస్తుంది, మరి మీరేమంటారు అని అంటూ ఉంటాడు శ్రీధర్ అయితే. అప్పుడే పారిజాతం, వీళ్ళెందుకు దాచిపెట్టే కర్మ వీళ్ళకెందుకు, ఏమీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, కూర్చొని పని పాటు లేక తిన్నాదరక్క ఇలాంటివన్నీ నీకు వస్తున్నట్టున్నాయి, ఇంకోసారి నాకు ఈ విషయంలో ఫోన్ చేయకు అని అంటూ ఉంటుంది పారిజాతం. ఫోను పెట్టేశాక పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది, నిజమే కదా, అసలు వీళ్ళు పట్టించుకోవడం లేదంటే నిజంగానే దాసు ఎక్కడున్నాడో కాశీకి, స్వప్నకి, కార్తిక్కి తెలిసే ఉంటుంది. ఒకవేళ వీళ్ళకి తెలిసి దాసుని వీళ్ళే దాచిపెట్టారని తెలిస్తే మామూలుగా ఊరుకోను అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక పారిజాతం అలా అనుకొని లోపలికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక కార్తీక్ని శివనారాయణ అంటూ ఉంటాడు, నిజంగా మీ మావయ్య చెప్పినట్టు నువ్వు ఇంటెలిజెంట్ మ్యాన్వే అని అంటూ ఉంటాడు శివనారాయణ. అది విని కార్తీక్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇన్ని రోజులు కూడా సీఈఓని చేసి జ్యోత్స్నకి రెస్టారెంట్ని అప్పజెప్పాను. ఇప్పుడు కొన్ని నెలల్లోనే వాళ్ళు రెండోసారి ధర్నా చేయడం ఎప్పుడూ కూడా జ్యోత్స్న అస్సలు కూడా పట్టించుకోదు. జ్యోత్స్న పట్టించుకోకుండా అటు ఇటు ఏదో ఒక రకంగా సమస్యలు తీసుకొస్తూనే ఉంది అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే, అందుకే తాత నేను కంపెనీని డెవలప్మెంట్ చేస్తాను, తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్తూ ఉంటే మీరేమో వినిపించుకోవడం లేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఖాళీగా ఉన్నప్పుడు మరి నువ్వు ఆఫీస్కి వెళ్ళి ఏం విరగదీస్తున్నావో, ఎక్కడికి వెళ్తావో, ఏం చేస్తావో, నువ్వు ఏ సమయానికి వస్తావో కూడా తెలీదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఈ మధ్య నువ్వు రెస్టారెంట్కి వెళ్ళడమే మానేశావు, మరి అలాంటప్పుడు ఎలా ఉంటుంది చెప్పు అని శివనారాయణ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే అంటూ ఉంటుంది, పెద్దయ్య గారు మీరు నాకు మాట ఇచ్చారు, ఈ సమస్యని పరిష్కరిస్తే మా బావకి మీరు అడిగింది చేస్తానని చెప్పారు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అంటూ ఉంటుంది, ఈ వంక పెట్టుకొని నువ్విప్పుడు అగ్రిమెంట్ని చింపేయమని తిరిగి మాకే ₹1 కోటి ఇవ్వమని చెప్పాలనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, చూడు ఇలాగా ఎవరినో వంక పెట్టుకోనో లేకపోతే ఏదైనా వంక పెట్టుకొని మేము అగ్రిమెంట్ని అస్సలు కూడా చింపమని అడగము, నీ చేత్తోనే అగ్రిమెంట్ని నువ్వే చింపేసి కాలువలో పడేసే రోజు తప్పకుండా వస్తుంది జ్యోత్స్న, అప్పటి వరకు కూడా ఓపిక పట్టు, మళ్ళీ దీనికి దీప చెయ్యేందుకు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు తాత ఎందుకు ఇలా మాట ఇచ్చారు, ఇప్పుడు మాకు ఇదే ఇష్టం ఇలాగే చెయ్యండి అని చెప్పి తను అడిగితే అప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పాను కదా అగ్రిమెంట్ మాత్రం నేను చింపి క్యాన్సిల్ చేయడానికి మాత్రం నేను ఒప్పుకోనని చెప్పేస్తుంది. అప్పుడే అగ్రిమెంట్ గురించి కాదని చెప్పానా కదా, మళ్ళీ ఎందుకు అడుగుతావు, పదే పదే ఆ మాటనే నువ్వెందుకు అంటున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు, చూడు తాత నేను అసలు ఏమని అడగాలనుకుంటున్నానంటే అని కార్తీక్ అంటూ ఉంటాడు. దీపని ఇక్కడి నుంచి పని మాన్పించేసి దీపకి ఒక గుర్తింపు తెచ్చేలా చెయ్యాలి అని కార్తీక్ అయితే శివనారాయణకి చెప్పబోతూ ఉంటాడు. అప్పుడు ఇక శివనారాయణకి కార్తీక్ చెప్పబోతుండగా ఇక దీప అయితే ఆపుతుంది. ఇక దీప ఆపి, అసలు ఇందాక ఆ కండిషన్ గురించి మాట్లాడింది నేనే కదా, ఆ కండిషన్ గురించి చెప్పింది నేనే కాబట్టి నేనే అడుగుతాను అని అంటూ ఉంటుంది దీప. సరే అడుగు దీప అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇప్పుడు బావ ఈ దీప ఏమని అడగాలనుకుంటున్నారో, ఇప్పుడు తాత మాట ఇచ్చిన గురించి తప్పకుండా తాత మాత్రం వీళ్ళకి అడిగింది చేసి పెడతాడు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక దీప అయితే, చూడండి పెద్దయ్య గారు, అసలు కార్తీక్ బాబు ఆయన డ్రైవర్గా పనిచేయడం ఏంటి, ఎన్నో డిగ్రీలు చదివారు, డిగ్రీల మీద డిగ్రీలు కూడా తీసుకొచ్చుకున్నారు, అమెరికా అంత ఊరికి వెళ్ళి తను బాగా చదువుకొచ్చుకున్నారు. ఇప్పుడు ఆ చదువు ఈరోజు ఈ ఇంట్లో పనివాడిగా చూస్తూ ఉంటే ఆ చదువు చదివిన వాడిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఈ ఇంటి డ్రైవర్గా కార్తీక్ బాబు ఉన్నాడంటే దానికి సగం కారణం కూడా నేనే. నా భర్త నా గురించి జ్యోత్స్న దగ్గర అప్పు చేసి ఇలా ఊడిగిలు చేయడం నాకు నచ్చడం లేదు. అందుకనే మీరు నాకు ఇచ్చిన మాట ప్రకారమే నా భర్తని ఈ పనుల నుంచి విముక్తిని చెయ్యండి, నా భర్తకి కంపెనీ CEO పదవిని ఇవ్వండి అని దీప అయితే దిమ్మ తిరిగి సమాధానం చెప్తుంది శివన్నారాయణకి. ఇక శివన్నారాయణ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి CEO పదవిని మా బావకి ఇవ్వాలా, నీకేమన్నా మతిపోయిందా? ఆ CEO పదవిలో ఇప్పుడు ఉంది నేనే అని అంటూ ఉంటే, ఏంటి జ్యోత్స్న నీకు ఆ మాత్రం తెలియడం లేదా? అంతమంది వర్కర్లు వస్తే చూస్తూ ఉండిపోయావు, వాళ్ళని గొడవ పెట్టుకొని తిట్టి పంపించేశావు తప్ప సమస్యనేమన్నా తీర్చావా? తీర్చలేదు. సమస్యని తీర్చకపోగా ఇంకా సమస్యని ఎక్కువ చేయాలనుకున్నావు. వాళ్ళ డిమాండ్లు తీర్చమని, ఏం చేసుకుంటారో చేసుకోమని నువ్వు చెప్పావు. కానీ మా బావ మాత్రం ఒకే ఒక్క మాటతో వాళ్ళ అందరి మనసులను కూడా మార్చేశాడు అని చెప్తూ ఉంటుంది దీప. అప్పుడే ఇంకా అసలు CEOగా కార్తీక్ బావని కూర్చోబెట్టడం ఏంటి, అది జరగని పని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో దశరథ అయితే దీప చెప్పింది కరెక్ట్గానే ఉంది కదా నాన్న, ఇప్పుడు వాడు డబ్బులు అడగడం లేదు, ఆస్తిని పంచమని అడగడం లేదు, వాణ్ణి CEOగా చేయమని చెప్తున్నాడు, దీంట్లో స్వార్థమేముంది? అయినా ఇప్పుడు వర్కర్లకి మనం చెప్పినవి చెప్పినట్టు జరగాలంటే అది కార్తీక్ వల్లే అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి నాన్న, సత్యరాజు లాంటి రెస్టారెంట్ని, దివాలా తీసే రెస్టారెంట్ని పైకి తీసుకువచ్చి నెంబర్ 1 స్థానంలో పెట్టాడంటే దానికి కారణం కార్తీక్లో ఉన్న సత్తా, కార్తీక్లో ఉన్న ఓర్పు అంతా కూడా. కాబట్టి మీరు దీనికి ఎలాగైనా ఒప్పుకోండి అని అంటూ ఉంటాడు దశరథ్ కూడా. అప్పుడే ఇక అంటూ ఉంటుంది సుమిత్ర, అవును మావయ్య గారు, మీరు ఎలాగైనా సరే కార్తీక్ని సీఈఓని చెయ్యండి. ఇప్పుడు ఈ మాటకి మాత్రం నేను దీపకి సపోర్టే చేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని దీప అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. మరి ఇంకెలా అడగాలి, నువ్వు ఏమన్నా ఉద్ధరించావా? ఆఫీస్కి వెళ్ళి ఏమీ చేయడం లేదు, పైగా వర్కర్లు వస్తే వాళ్ళని అవమానపరిచావు, నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు. వ్యాపారంలో తెలివి, ఓర్పు, సహనం, మాటకారితనం అన్నీ ఉండాలి. ఏమీ లేకపోయినా వ్యాపారం ముందుకు జరగదు. కార్తిక్కి బిజినెస్ గురించి బాగా తెలుసు, దేశ విదేశాల్లో చదువుకొని వచ్చాడు. అలాంటి బిజినెస్ని కార్తిక్ చేతిలో మళ్ళీ పెట్టాలి అని అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మీరందరూ కూడా బావకి సపోర్ట్ చేస్తున్నారు తప్ప తాతకు మాత్రం బావకి ఆ పదవి ఇవ్వాలని తను అనుకోవడం లేదు అని అంటూ ఉంటే ఒక్కసారి ఆ మాట విని నేను కార్తీక్ని సీఈఓని చేయనని నీకు చెప్పానా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ మాట విని జ్యోత్స్న, పారిజాతం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఈరోజు ఇంటి పరువు బయటపడకుండా, రోడ్డు పాలు అవ్వకుండా కార్తీక్ తన తెలివితేటలతో వర్కర్స్ అందరినీ కూడా కూల్చేశాడు. అంతేకాదు వాళ్ళందరూ కూడా నేను దేవుళ్లాగా చూస్తున్నారు. ఇప్పుడు మొన్నటి వరకు జ్యోత్స్న ఉన్నంతసేపు కూడా ఎవ్వరూ కూడా నన్ను గుర్తుపెట్టుకోలేదు. జ్యోత్స్న అసలు ఎవరిని కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మాత్రం మళ్ళీ రెస్టారెంట్ నెంబర్ 1 స్థానంలో ఉండాలంటే ఖచ్చితంగా నేను కార్తీక్ని CEO చేయాలి, కార్తీక్ CEO పదవిలో ఉంటాడు అని అంటూ ఉంటే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తాత మరి నేనేంటి అని అంటూ ఉంటే సీఈఓకి అసిస్టెంట్గా ఉండు అని అనగానే అప్పుడే ఇక సీఈఓకి అసిస్టెంట్గా కూడా జ్యోత్స్న ఎందుకు మా పెద్ద సారు, జ్యోత్స్నకి అప్పుడే పెళ్ళైపోతుంది కదా, పెళ్ళయ్యాక కొన్ని నెలల తర్వాత వాళ్ళిద్దరూ కూడా వ్యాపారాన్ని చూసుకుంటారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ అన్న మాటకి అప్పుడే ఇక ఎంతో ఆనందపడుతూ ఉంటాడు దశరథ. మొత్తానికి కార్తీక్ గాడు సూపర్ అనిపించుకున్నాడు, తన తెలివితేటలతో ఈరోజు 10 మెట్లు ఎక్కువ ఎక్కాడు అని అంటూ ఉంటాడు దశరథ. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రేపే నిన్ను CEO సీట్లో కూర్చోబెడతాను అంటూ చెప్తూ ఉంటాడు శివన్నారాయణ. అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది దీప అయితే. కష్టానికి తగిన ఫలితం దక్కబోతుంది కార్తీక్ బాబు మీకు అని అంటూ ఉంటుంది దీప. ఏంటి దీప, నిన్నేమని పిలవమన్నాను, నువ్వేమని పిలుస్తున్నావు అని అడుగుతూ ఉంటే సారీ బావా అని అంటూ ఉంటుంది దీప. ఇక తరువాత ఇంటికైతే వెళ్తాడు కార్తీక్ అయితే. కార్తీక్ దీప ఇంటికి వెళ్ళాక వాళ్ళిద్దరూ కూడా అనసూయకి కాంచన మీకొక శుభవార్త చెప్పాలి, రేపటి నుంచి నేను డ్రైవర్గా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాట విని ఏంట్రా అగ్రిమెంట్ని చింపేసిందా జ్యోత్స్న అని కాంచన అడుగుతూ ఉంటుంది. లేదు మమ్మీ, అగ్రిమెంట్ ఏమీ చింపలేదు, కానీ ఒక్కటి మాత్రం మెరకలే జరిగింది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈరోజు ఏం జరిగిందో తెలుసా అంటూ మొత్తం జరిగింది చెప్పడంతో అప్పుడే ఇక ఆ మాట విని కాంచన అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా మళ్ళీ నువ్వు ఆ కంపెనీకి సీఈఓవి అవుతున్నావంటే నమ్మలేకపోతున్నాను కార్తీక్. అందులో మీ తాతయ్య నిన్ను సీఈఓగా ఉండమని చెప్పాడంటే నిజంగా చాలా గ్రేట్ అని అంటూ ఉంటుంది కాంచన. తర్వాత ఇక అనసూయ కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంతలో శివన్నారాయణ గదిలోకి జ్యోత్స్న అయితే వస్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే శివన్నారాయణని అడుగుతూ ఉంటుంది, ఏంటి తాత ఎందుకు నువ్వు ఇలా మాట ఇచ్చావు దీపకి అని అడుగుతూ ఉంటే, మాట ఇవ్వకపోతే అవతల వర్కర్స్ ధర్నా చేస్తామని మన ఇంటి పరువుని తీస్తామని బెదిరించి వెళ్తూ ఉంటే చేతులు కట్టుకొని నిలబడమంటావా? అందరూ అవమానిస్తుంటే తట్టుకోమంటావా? ఒకరోజు మనవడి చేత్తో తిట్లు తిన్నంత మాత్రాన పెద్ద బాధ కలగదు, కానీ బయట వాళ్ళు ఏదైనా అంటే ఆ బాధ తన్నుకుంటూ వస్తుంది. అందుకనే నేను ఇలా చేశాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణతో జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది, అది కాదు తాత అని అనగానే, చూడు జ్యోత్స్న, ఒకవేళ నేనే CEO సీట్లో కూర్చోవాలని అనుకుంటున్నావేమో, ఒకవేళ నువ్వే CEO సీట్లో కూర్చోవాలనుకుంటే నువ్వు చేయవలసిందల్లా ఏంటో తెలుసా? నీ దగ్గర కార్తీక్ సంతకం పెట్టిన అగ్రిమెంట్స్ పేపర్ని చింపేసేయి. అలా చింపేస్తేనే అప్పుడు నేను నిన్నే సీఈఓగా ఉంచుతాను అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. బావని నా వైపుకి తిప్పుకొని బావని నా సొంతం చేసుకోవాలంటే నాకు కావాల్సింది ఆ అగ్రిమెంటే. అలాంటి అగ్రిమెంట్ని నేనెందుకు వదులుకుంటాను? నేను వదులుకోను. అయినా బావ నన్ను పెళ్లి చేసుకుంటాడు, ఈ ఆస్తి కూడా బావదే కదా, అందుకనే బావ సీఈఓగా ఉన్నా ఏమీ పర్వాలేదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఆఫీస్ కని బయలుదేరుతుంది. ఇంతలో ఇక దీప అయితే అక్కడికి వస్తుంది. దీప వచ్చిన తర్వాత అప్పుడే సుమిత్ర అయితే ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటుంది. మరి నీ భర్త ఇక్కడ పనిచేయడం లేదు, తనకి జీతం ఇస్తున్నాం, వేరే చోట పనిచేస్తున్నాడు, మరి నువ్వెందుకు వస్తున్నావో? ఇక నీకు మొత్తం కూడా తీరిపోయినట్టే కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక ఈ ఇంటితో నా బంధం ఎప్పటికీ తీరిపోదమ్మా, ఈ కట్టె కాలే వరకు కూడా నాకు పుట్టిల్ల బంధం ఉంటుంది అని అంటూ ఉంటుంది దీప. దీప అలా మనసులో అనుకుంటూ చెప్తూ ఉంటుంది సుమిత్రకి సమాధానం. ఆయన కేవలం మీరు చెప్తేనే సీఈఓగా కూర్చోబోతున్నారు అంతే తప్ప మేమేమీ ఆశించి కాదు చిన్నమ్మగారు. ఇప్పుడు ఏం చెయ్యాలంటే నేను వెళ్ళి వంట చేసుకోవాలి కాబట్టి మీరు అడ్డు తొలగితే నేను వెళ్ళి వంట చేసుకుంటాను అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని కోపంతో రగిలిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఈ మధ్య దీనికి చాలా తెలివితేటలు ఎక్కువైపోయాయి, ఏం మాట్లాడుతుందో కూడా తెలియడం లేదు, దీన్ని బయటికి నెట్టే ఛాన్స్ అయితే రావడం లేదు అంటూ అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి కంపెనీ సీఈఓగా కార్తీక్ కూర్చోవాలి లేకపోతే దీప కూర్చోవాలా అని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీ